నమస్కారం, SRK news కి స్వాగతం. నంద్యాల జిల్లా బనగాపల్లిలో శుక్రవారం జరిగిన ప్రజాగళం కార్యక్రమానికి అద్భుతమైన స్పందన లభించింది. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభని ఉద్దేశించి ప్రసంగించారు. భావితరాల భవిష్యత్తు కోసమే బీజేపీ జనసేనతో పొత్తు పెట్టుకున్నామని చెప్పారు. తమది విజన్, జగన్ the poison అని అభివర్ణించారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 4000 రూపాయలు పెన్షన్ కి శ్రీకారం చుడతామని భరోసా ఇచ్చారు.
మీ ప్రియతమ నాయకుడు, మాజీ శాసనసభ్యుడు, 2 నెలల్లో మళ్ళా ఎమ్మెల్యే జనార్దన్ రెడ్డి గారు ఒక రాజకీయ కుటుంబం, నంద్యాల పార్లమెంటుకు తగిన అభ్యర్థి, మీ ఆడబిడ్డ, మనందరి ఆడపడుచు శబరి గారు. వేదిక పైనున్న నాయకులందరికీ ఈరోజు ఉత్సాహం చూస్తున్నా. 42 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ జెండాను పట్టుకుని భుజం అరిగిపోయే వరకు మోస్తూనే ఉన్నారు. మళ్ళీ ఈరోజు మిమ్మల్ని చూస్తా ఉంటే మేము గెలిపించుకుంటామని ముందుకు వచ్చిన నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నాకు ఒక నమ్మకం ఉంది. నా తమ్ముళ్ళు అనుకుంటే తెలుగుదేశం పార్టీ గెలుపు సునాయాసం. ఏం తమ్ముళ్ళు, గెలిపించుకుంటారా మీరు? నమ్మకమేనా మీరు? అదే సమయంలో జన సైనికులు కూడా పెద్ద ఎత్తున వచ్చారు. విజయం కోసం నిరంతరం పనిచేస్తున్నారు. అలాంటి జన సైనికులకి మనస్ఫూర్తిగా స్వాగతం. దీంతో కూడా మళ్ళా మనకు బీజేపీ నాయకులు, కార్యకర్తలు అదనంగా వచ్చారు. అందరం కలిసాం. ఒక దుర్మార్గుణ్ణి ఓడించడానికి, రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ఒక జట్టు కట్టాం. అదే ఎన్డీఏ. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇక్కడే సామాజిక న్యాయం కోసం పోరాడే ఎంఆర్పిఎస్ కూడా ఈరోజు మనతో కలిశారు. ఏం తమ్ముళ్ళు, అందరం కలిసిన తర్వాత గెలుపు సునాయాసమౌనా కాదా? ఏ కొద్దిగా మైక్ పెంచు. ఏం అనుమానం లేదు.
మన గెలుపు సునాయాసం, ఇప్పటి నుంచి అన్స్టాపబుల్. అయితే ఈరోజు ఒక్క విషయం మీకు చెప్పాలి. 42 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసి. ఒక మహనీయుడు ఒక శుభముహూర్తాన్ని పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగు జాతి ఆత్మ గౌరవాన్ని చాటి చెప్పిన రోజుది. తెలుగు జాతికి గుర్తింపు వచ్చిన రోజుది. బడుగు బలహీన వర్గాలకు రాజకీయ ప్రాధాన్యత లభించిన రోజుది. ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలన పరిచయం చేసిన రోజుది. ఇంకో పక్క ఒక ప్రాంతీయ పార్టీ జాతీయ భావాలతో ముందుకు పోయాం. దేశంలోనే ఒక ప్రత్యేకమైన స్థానం ఏర్పాటు చేసుకున్నాం. నేనందరినీ ఒకటే కోరుతున్నా, క్రీస్తు శకం ఎట్లయిందో తెలుగు జాతికి తెలుగుదేశం శకం కూడా అంతే. తెలుగుదేశం పూర్వం, తెలుగుదేశం తర్వాతని తెలుగు జాతి గుర్తుపెట్టుకునే రోజు. అలాంటి పవిత్రమైన రోజున బనగానిపల్లికి రావడం నా అదృష్టంగా నేను భావిస్తున్నా. ఇది ఈ రోజే కాదు, చరిత్రలో ఎప్పుడో గుర్తుండిపోయే రోజు. ఆ మహనీయుడు 42 సంవత్సరాల కంటే ముందు కూడు గుడ్డ ఇల్లు పేదవాడికి ఇవ్వాలని తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేశారు. అంత మునుపు బియ్యం తిన్నవారికి, కడుపు నిండా భోజనం లేని వారికి 2 రూపాయల కేజీ ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. అంతేకాదు, రైతులకు సాగునీరు ఇవ్వాలని ఒక యజ్ఞం మారిగా అనేక సాగునీటి ప్రాజెక్టులు తీసుకొచ్చి రాయలసీమకి మేలు జరగాలంటే కృష్ణా జలాలు రాయలసీమకు రావాలని ఒక ఆలోచన చేసిన మహనీయుడి యొక్క పార్టీ పుట్టినరోజు ఇది. ఇంకో పక్క ఈరోజు మీరు చూస్తున్నారు, అన్ని వర్గాలకు న్యాయం చేయాలనే సంకల్పం. పేదవాళ్లకు, వృద్ధులకి 30 రూపాయలు 35 రూపాయలతో పింఛను ప్రారంభించిన పార్టీ పార్టీ. ఇది కాకుండా వెనుకబడిన వర్గాల కోసం న్యాయం చేసిన పార్టీ పార్టీ. ఆర్థికంగా, సామాజికంగా అన్ని విషయాల్లో మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళాం. ఇంకో పక్కన మీరు ఒకసారి చూస్తే జాతీయ స్థాయిలో ఏ పార్టీకి దక్కని గౌరవం తెలుగుదేశం పార్టీకి దక్కింది.
నేషనల్ ఫ్రంట్ ఏర్పాటు చేశాడు, యునైటెడ్ ఫ్రంట్ ఏర్పాటు చేశాం, ఎన్డీఏలో భాగస్వాములయ్యాం. మన ఆలోచన ఒకటి, సంపద సృష్టించాలి, ఆ సంపద పేదవాళ్లకు పంచాలి, నిరంతరం పేదవాళ్ళ పేదరికాన్ని నిర్మూలించడానికి ఈ పార్టీ పనిచేస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఓసారి నాకు ఆనందం, ఒకసారి మీరు చూడండి, ఈ రోడ్లన్నీ బాగైనాయంటే నేషనల్ హైవేస్ అన్ని, దాంట్లో ప్రముఖ పాత్ర తెలుగుదేశం పార్టీదే. ఈరోజు మీరందరూ టెక్నాలజీ వాడుతున్నారంటే, సెల్ ఫోన్లు వాడుతున్నారంటే అది కూడా తెలుగుదేశం పార్టీ చూపించిన చొరవే. ఈరోజు పవర్ సెక్టర్లో రిఫార్మ్స్ వచ్చాయంటే అది తీసుకొచ్చింది కూడా తెలుగుదేశం పార్టీనే. కడాన అవుకులో ఎక్కడైతే మీకు ఈరోజు కరెంటు ఉత్పత్తి చేస్తున్నామో అవన్నీ మీరు చూస్తే అవన్నీ కూడా రావడానికి ఓర్వకల్లో కూడా 1000 మెగావాట్ల సోలార్ ఎనర్జీ వచ్చిందంటే అది తెలుగుదేశం పార్టీ దూరదృష్టి. ఇలాంటి అనేకమైన వినూత్నమైన కార్యక్రమాలతో ముందుకు పోయాం, సంపద సృష్టించాం. ఈరోజు ఒకటి హామీ ఇస్తున్నా, ఆ రోజు 2020 విజన్ తయారు చేశాం. హైదరాబాద్ నగరాన్ని ప్రపంచంలోనే నెంబర్ 1గా పటంలో పెట్టిన ఘనత తెలుగుదేశం పార్టీది. రాష్ట్రం విడిపోయింది. విడిపోయిన తర్వాత అనేకమైనటువంటి సమస్యలు వచ్చాయి. ఎప్పుడు సమస్యలు వచ్చినా సమస్యల నుంచి అందరికీ 50 సంవత్సరాలకే పింఛనిచ్చే విధానానికి శ్రీకారం చుడతాను. ఇప్పుడు పింఛన్లు ఇస్తున్నారు. ఎవరిచ్చారు తమ్ముళ్ళు పింఛను? నేనవునా కాదా? 200 రూపాయలు 2000 చేసింది ఎవరు? పదే పదే అబద్ధాలు కోరి చెప్తున్నాను, నేను ఇవ్వలేదంట, ఆయన ఇచ్చాడంట. అంటే రికార్డులో ఉండేటి కూడా తప్పులు చెప్పి సిద్ధహస్తుడు దుర్మార్గుడు ఈ జగన్ రెడ్డి. ఆ పొట్ట ఏంటో నాకు అర్థం కాల, అబద్ధాల పుట్టది. మాట్లాడితే అబద్ధాలే, నోటి ఉండా ఒక్క మాట మంచి మాట రాదు. నేను అందుకే చెప్తున్నా, ఎలాంటి ఆంక్షలు లేకుండా మొదటి తారీఖున మీ ఇంటికి 4000 రూపాయలు పింఛనిచ్చే విధానానికి శ్రీకారం చుడతాను. 4000 ఇస్తా.
ప్రపంచవ్యాప్తంగా గుడ్ ఫ్రైడే వేడుకలు భక్తి శ్రద్ధలు భావోద్వేగాలతో జరిగాయి. ప్రభువైన యేసుక్రీస్తుని సిలువ వేసిన రోజుని స్మరించుకుంటూ దేవుడు తమ పాపాలను రక్తంతో శుద్ధి చేస్తాడనే నమ్మకంతో క్రైస్తవులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈ క్రమంలో Guntur నగరంలోని ప్రధాన చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి. మత విశ్వాసకులు అధిక సంఖ్యలో తరలివచ్చి ప్రార్థనలు నిర్వహించారు. ఇందులో భాగంగా మత పెద్దలు గుడ్ ఫ్రైడే ప్రత్యేకతల్ని వివరించారు. అరండల్పేటలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు శుక్రవారం ఘనంగా జరిగాయి. పార్టీ జిల్లా అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్, ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యే అభ్యర్థి గళ్ల మాధవి, మహమ్మద్ నసీర్, రామాంజనేయులు తదితరులు పాల్గొని ఎన్టీఆర్ ప్రతిమకి నివాళులర్పించిన అనంతరం మాట్లాడారు.
పేద బడుగు బలహీన వర్గాల ప్రజల్లో రాజకీయ చైతన్యాన్ని తీసుకొని వచ్చి ఎవరు ఇవ్వనటువంటి అవకాశాలు బడుగు వర్గాలకు కల్పించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు వరకు కూడా రాష్ట్రంలో అధికారం ఉన్నా లేకపోయినా నిత్యం ప్రజా శ్రేయస్సు కోసం, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం ఎప్పటికప్పుడు నూతన ఉత్సాహంతో ముందుకెళ్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు రాష్ట్ర భవిష్యత్తును ముందుకు తీసుకుని వెళ్ళాలంటే తెలుగుదేశం పార్టీ అవసరం ఉందని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల ఆంధ్రులు ఆలోచిస్తున్నటువంటి పరిస్థితులు ఒక పక్క. కేవలం రాజకీయాల్లో అధికారం చేపట్టాలని పార్టీని పెట్టినటువంటి పరిస్థితులు ఈరోజు అధికార పార్టీ. ఒక పక్కన ప్రజా శ్రేయస్సు కోసం తనకున్నటువంటి ఆలోచనతో ప్రజలకు, ముఖ్యంగా పేద వర్గాలకు మేలు చేయాలనే ఆలోచనతో అన్న నందమూరి తారక రామారావు గారి పార్టీ పెడితే, ఈరోజు అధికారం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం అధికారం చేపట్టాలని చెప్పి ఆలోచనతో తనకున్నటువంటి ఎమ్మెల్యేల చేత రాజీనామాలు చేయించి తర్వాత మళ్ళీ అధికారంలోకి రావాలనే కుట్రలు కుతంత్రాలు చేసినటువంటి పరిస్థితి. ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిత కోసం పాటుపడేటువంటి ఏకైక పార్టీగా రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆలోచిస్తున్నటువంటి తరుణం.
తెలుగు ప్రజల అదృష్టం. ఇది ఒక పండుగ. ఎందుకంటే తెలుగుదేశం అంటే పేదల పార్టీ, పేదలకు పట్టెడు అన్నం పెట్టి కడుపు నింపినటువంటి పార్టీ, పేదలు ఉండాల్సింది గుడిసెల్లో కాదు పక్కా ఇళ్ళలో అని చెప్పి చేర్పించినటువంటి పార్టీ పేదలు. అదేవిధంగా తెలుగుదేశం అంటే రైతుల పార్టీ, రైతు రుణాలు రద్దు చేయడం కానీ రైతులకు అనేక ప్రయోజనాలు కల్పించినటువంటి పార్టీ. తెలుగుదేశం అంటే ఆడబిడ్డల పార్టీ. ఆనాడు ఆస్తి హక్కు ఇచ్చిన, ఆ తర్వాత ఇంటింటికి మరుగుదొడ్డి నిర్మించిన, ఆ తర్వాత డ్వాక్రా సంఘాలు పెట్టి సాధికారతనిచ్చిన, ఇప్పుడు ఆడబిడ్డ నిధి కింద ప్రతి ఆడబిడ్డ కుటుంబాన్ని లక్షాధికారులు చేసే పథకం తెచ్చినా అది ఒక తెలుగుదేశం పార్టీకే సాధ్యమవుతుంది. తెలుగుదేశం పార్టీ యువతకు సంబంధించిన పార్టీ. ఆనాడు నిరుద్యోగ భృతి ఇచ్చిన, 6 లక్షల ఉద్యోగాలు కల్పించిన, ఈ రోజు మళ్ళా లోకేష్ బాబు గారు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తానని శబ్దం చేసినా అది ఒక్క తెలుగుదేశం పార్టీకే చెందుతుంది. తెలుగుదేశం కూలీల పార్టీ. కూలీలకు ఉచితంగా ఇసుకని ఇవ్వడం కానీ, వాళ్ళకు పనులు కల్పించడం కానీ అది తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమైంది అన్నది ఈరోజు యావత్ ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరూ జరుపుకునే పండుగే ఈ తెలుగుదేశం ఆవిర్భావ దినోత్సవం. అందులో భాగస్వామ్యం వహించడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం.
సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో Tdp పనిచేస్తుందని Guntur పశ్చిమ నియోజకవర్గ Tdp అభ్యర్థి గళ్ల మాధవి అన్నారు. జీటీ రోడ్డులోని పశ్చిమ నియోజకవర్గ ఎన్నికల కార్యాలయంలో శుక్రవారం తెదేపా ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరిగాయి. ఇందులో భాగంగా పార్టీ జెండాని ఆవిష్కరించిన అనంతరం మీడియాతో గళ్ల మాధవి మాట్లాడారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం.
ఆ రోజు అన్నగారు వెనకబడిన కులాలను చూసి, బడుగు బలహీన వర్గాలను చూసి చెలించిపోయి తెలుగుదేశం పార్టీని ఆవిర్భవించుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా ఎప్పుడు ప్రజల్లోనే ఉంది, ప్రజా సంక్షేమంలోనే ఉంది. ఎప్పుడూ వారికి ప్రజల యొక్క శ్రేయస్సు, వారి అభివృద్ధే వారికి ఎప్పుడు ముఖ్యమైన ప్రధానమైన లక్ష్యము. అయితే సమాజమే దేవాలయము, అందులో ప్రజలే దేవుళ్ళు అని మన అన్నగారు ఎప్పుడు అంటూ ఉంటారు. అది 100కు 100% నిజమండి. ఈరోజు ఏ నాయకుడు వచ్చినా కూడా ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజల అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసమే పాటుపడాలి. అలా పాటుపడే లక్ష్యంగా ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ నిలుస్తుంది, ఆ నాయకత్వం నిలుస్తుంది. ఆ నాయకత్వంలో తెలుగుదేశం పార్టీలో తర్వాత తర్వాత వచ్చిన తర్వాతి తరం నాయకులు అందరూ కూడా అదే సిద్ధాంతంతో పనిచేయడం జరుగుతుంది. ప్రజా శ్రేయస్సు కోసం వారు ఎన్నో రకాలైన ఇబ్బందులు పడ్డారు, ఎన్నో రకాలైన దాష్టికాలకు గురయ్యారు. గడిచిన 4 సంవత్సరాల్లో ఎన్నో రకాల ఆవేదనలు వాళ్ళు చెందారు. ఎంతో మంది నాయకుల్ని అక్రమంగా, అన్యాయంగా అరెస్టులు చేసి లోపల వేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే దేనికి చెలించకుండా తెలుగుదేశం పార్టీ ఇప్పటి వరకు ప్రజల శ్రేయస్సు కోసమే ఈ రోజుకి నిలబడి పాటుపడుతూ వస్తుంది. ఈ రోజుకి కూడా రాష్ట్రాభివృద్ధే ధ్యేయంగా వారి ప్రణాళికలు రచిస్తూ ఎంతో ఇబ్బంది పడ్డా కూడా ప్రతి ఒక్క నాయకుడు ప్రజల కోసమే ఆలోచిస్తూ అహర్నిశలు అన్నాహారాలు మానేసి, నిద్రాహారాలు మానేసి వారు కృషి చేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్నో ఎన్నో మందిని కలుపుకుంటూ పోతూ ఒక కూటమిగా ఏర్పడి రాష్ట్రాభివృద్ధి లక్ష్యంగా పనిచేయాలని నిశ్చయించుకుంది. అలాంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు 43వ వసంతంలో అడుగుపెట్టి 43వ వార్షికోత్సవం జరుపుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఆ పార్టీలో భాగమైన నేను ఈరోజు ఇలా పార్టీ కార్యాలయంలో, మా పార్టీ కార్యాలయంలో ఈ పండుగని జరుపుకోవడం ఇంకా అద్భుతంగా ఉంది. కార్యకర్తలతో, డివిజన్ లీడర్స్తో, పెద్ద నాయకులతో అందరితో కలిసి ఈరోజు ఈ పండుగని జరుపుకోవడం ఎంతో విశేషంగా నేను ఫీల్ అవుతూ అందరికీ ధన్యవాదాలండి. ఈ అవకాశం ఇచ్చిన నాకు అందరికీ ధన్యవాదాలు.
తెలుగుదేశం పార్టీ Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మొహమ్మద్ నసీర్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులతో కలిసి Tdp తూర్పు నియోజకవర్గ ఎన్నికల కార్యాలయం వద్ద పార్టీ జెండాని మొహమ్మద్ నసీర్ ఆవిష్కరించారు.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో అన్న నందమూరి తారక రామారావు గారు ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక రాష్ట్రంగా కాకుండా ఢిల్లీ ప్రభుత్వానికి బానిసలుగా చూస్తున్నటువంటి తరుణంలో ఆంధ్ర రాష్ట్ర వాణిని వినిపించేటువంటి విధంగా తెలుగుదేశం పార్టీని స్థాపించి రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు, ముఖ్యంగా పీడిత వర్గాలందరినీ కూడా ఒక ఆశ కల్పిస్తూ రాజకీయాల్లోకి తీసుకొని వచ్చి అందరికి కూడా సముచిత స్థానాన్ని ఇస్తూ తెలుగుదేశం పార్టీ స్థాపన జరిగింది. అదే స్థాపన తర్వాత ఈ రోజు వరకు అధికారం ఉన్నా లేకపోయినా ప్రజా శ్రేయస్సు, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తే పరమావిధిగా ముందుకు సాగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు 43వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని పెద్ద ఎత్తున వాడవాడల్లో కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు, ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఒక పండగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. తప్పకుండా 2024 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ద్వారా రాష్ట్రాన్ని దేశంలోనే కాదు ప్రపంచంలో అగ్రగామిగా రాష్ట్రంగా తీర్చిదిద్దేటువంటి విధంగా తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుందని ఆశిస్తూ తప్పకుండా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక బాధ్యత తీసుకొని ఈసారి 2024 ఎన్నికల్లో తప్పకుండా తెలుగుదేశం పార్టీని గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.